నిన్న సిరిసిల్లలో మాజీ మంత్రివర్యులు కేసీఆర్ గారి సుపుత్రుడు కల్వకుంట్ల తారక రామారావు గారు ఒక సర్పంచ్ల సన్మాన సభలో సర్పంచ్ల సమస్యల మీద మాట్లాడుతూ రాబోయే రోజులలో సర్పంచ్ల సమస్యల మీద పోరాటం చేస్తానని చెప్పడం సిగ్గుచేటు. ముఖ్యంగా మీకు అసలు సోయిండినివా మాట మాట్లాడినవని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే పంచాయతీరాజ్ వ్యవస్థను సర్వనాశనం చేసింది మీ హయాంలో మీ టీఆర్ఎస్ ప్రభుత్వం కాదని అడుగుతా ఉన్నాం. చెరబట్టిరు పంచాయతీరాజ్ ఆ చట్టాన్ని, దాన్ని మొత్తం చెరబట్టి సర్పంచ్లను అన్నమో రామచంద్రాన్ని రోడ్ల మీద అడుక్కునే పరిస్తితి చేసింది మీరు కాదా, మీ 10 ఏళ్ల కాలంలో కాదా అని అడుగుతా ఉన్నాం. మీకు అసలు ఏ రకంగా సర్పంచ్ల గురించి మాట్లాడడానికి నోరొచ్చిందో నిజంగా చాలా బాధాకరం. నిన్న మీరు మాట్లాడుతూ ఉంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది. ఆనాడు సర్పంచ్లకు నిధులు ఇవ్వకుండా సర్పంచ్లను ఒక దొంగల్లాగా క్రియేట్ చేసింది మీ టీఆర్ఎస్ ప్రభుత్వం కాదా అని అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా వాళ్ళు చేసిన పనులకు బిల్లులు ఇవ్వకుండా 15th finance నిధులను పూర్తిగా ఒకే ఒక రాత్రి డిజిటల్ కీతో మీ ప్రభుత్వ ఖజానాకు మళ్లించుకున్న మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాం. అవి మళ్లించుకుంటే ఆ సర్పంచ్ల పక్షాన కాంగ్రెస్ పార్టీ తరఫున జనవరి 1, 23న మేము ఇందిరా పార్క్లో ధర్నా కాల్ఫర్ చేసి మేమందరం వెళ్తా ఉంటే మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ కూడా గృహ నిర్బంధం చేశారు. నాయకులతో పాటు ఆనాటి మా గౌరవ పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ నాయకులను, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను ప్రతి ఒక్కరిని కూడా గృహ నిర్బంధం చేసిన మీరు ఈరోజు అసలు ఏం మొహం పెట్టుకొని మీరు సర్పంచ్ల తరపున మాట్లాడుతున్నారో అర్థం అవట్లేదు. ఆనాడు వాళ్ళు కట్టిన వైకుంఠ ధామాలు కావచ్చు, రోడ్లకు కావచ్చు, బిల్లులు ఇవ్వకుండా వాళ్ళందరూ రోడ్డున పడి బిచ్చమెత్తుకున్నారు. కొందరు మహిళా సర్పంచులు వాళ్ళ పుస్తెలు కూడా అమ్ముకొని ఆ బిల్లులు చెల్లించడం జరిగింది. అంతేకాకుండా చాలా మంది సర్పంచులు ఎటు దిక్కులేక వాళ్ళు ఆత్మహత్యలు చేసుకొని ఏదైతే వైకుంఠ ధామాలు అప్పు తీసుకొచ్చి కట్టినరో మీరు బిల్లులు ఇవ్వనందుకు వాళ్ళు అదే వైకుంఠ ధామాలలో ఆత్మహత్యలు చేసుకొని అక్కడనే వాళ్ళని పూడ్చిపెట్టించిన ఘనత మీ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, ముఖ్యంగా మీది. ఎందుకంటే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి నిధులన్నీ కూడా కాళేశ్వరానికి, మిషన్ కాకతీయకు మళ్లించుకొని ఆ కమిషన్లు తిన్న ఘనత మీ కల్వకుంట్ల కుటుంబాన్ని. ఈరోజు నీతులు చెప్తూ దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా మేము సర్పంచుల తరఫున పోరాటం చేస్తామని మాట్లాడుతుంటే సిగ్గనిపిస్తా ఉన్నది కేటీఆర్ గారు. నిజంగా మీరు ఆనాడు ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు మీరు ప్రతిసారి మాట్లాడుతుండే కాంగ్రెస్ నాయకుల గురించి. ఏదన్నా సమస్య వచ్చినప్పుడు కాంగ్రెస్ నాయకులు ఏం చేస్తున్నారండి, ఏ గుడ్డి గుర్రం పళ్ళుగా మీరు అన్నారు. మీరేం చేసిర్రు ఆనాడు సమస్యల మీద? సర్పంచులకు మీరెందుకు ఇవ్వలేదు స్థానిక సంస్థలకు నిధులు? ఆనాడు మీరు ఏ గుడ్డి గుర్రం పనులు తోమిండ్రని అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా మీకు ప్రజలు ఒకటే బుద్ధి చెప్పారు, స్థానిక సర్పంచులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా బుద్ధి చెప్పారు. మీరు ఇప్పుడు రెస్ట్ మోడ్, మీకు దాదాపు 15-20 సంవత్సరాలు మీకు మళ్ళీ అధికారం మీ కళ్ళ చూడరు. ఎందుకంటే మీరు చేసిన అరాచకాలు కావచ్చు, పంచాయతీరాజ్ వ్యవస్థను కావచ్చు, చెరబట్టిరు టోటల్ గా మీరు. కానీ మళ్ళీ ఈరోజు మీరేదో సర్పంచుల గురించి మేలు చేస్తామని మాట్లాడుతుంటే నిన్ననే సిరిసిల్ల జిల్లా నుంచి ఒక సర్పంచ్ ఫోన్ చేశాడు. మాకు మళ్ళీ ఏదో పని అవుతుంది అనుకుంటే ఈయన మళ్ళీ మొదలు పెట్టిండని మీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే ఆయన మీ టీఆర్ఎస్ నాయకుడు కాబట్టి ఆ పేరు చెప్పదలుచుకోలేదు. ఇప్పటికైనా మీరు గతంలో మీరు చేసిన తప్పులు సరిదిద్దుకొని పంచాయతీరాజ్ వ్యవస్థకు, సర్పంచ్లకు, స్థానిక సంస్థలకు క్షమాపణ చెప్పి మీరు ముక్కు నేలకు రాయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.